Hello everyone, welcome back to my YouTube channel Sana Beauty eight nine. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో చాలామంది సిస్టర్, అక్క మీ ప్రెగ్నెన్సీ తర్వాత వెయిట్ లాస్ ఎలా అయ్యారు, ఏంటి, మీరు ప్రెగ్నెన్సీలో చాలా లావుగా ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు చాలా తగ్గిపోయారు, ఏం డైట్ చేశారు ఏంటని చెప్పి చాలామంది సిస్టర్ మెసేజెస్ పెడుతున్నారు, అడుగుతున్నారు. సో నేనేం చేశానో ఏంటో, నా వెయిట్ లాస్ ఎలా జరిగిందో కూడా మీకు ఈ వీడియోలో ఫుల్ వీడియో అయితే లాస్ట్ దాకా చూసేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్లో వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికన్నా యూస్ఫుల్ అయిద్దని చెప్పి చేస్తున్నాను. సో నా ఫ్రెండ్స్ కానివ్వండి, నన్ను నా సబ్స్క్రైబర్స్ కానివ్వండి, వాళ్ళ కోసం తీస్తున్నాను అనమాట. సో సో ఇంకైతే వీడియో అయితే లైట్ చేయను, వీడియోలోకి వెళ్ళిపోదాము. సో నేను ప్రెగ్నెన్సీ అప్పుడు ఎయిటీ ఫైవ్ కేజీస్ ఉన్నానండి నా డెలివరీ అప్పుడు. దాని తర్వాత ఆటోమేటిక్గా డెలివరీ అయిన తర్వాత ఒక ఫైవ్ కేజీస్ ఆటోమేటిక్గా తగ్గిపోయాను. తర్వాత నుంచి ఎయిటీ కిలోస్ అలాగే ఉన్నాను అనమాట. ఎయిటీ కిలోస్ నాకు ఎలా ఉందంటే ప్రెగ్నెన్సీలో ఈ హ్యాండ్స్ వచ్చేసరికి బాగా ఇంత ఇంత లావు అయిపోయినాయి, ఫేస్ వచ్చేసరికి బాగా ఉబ్బిపోయి ఇంత లావుగా ఉండడము. సో ఒంటి మీద నీరు అలాంటిది మొత్తం డెలివరీ అయిన తర్వాత ఫైవ్ కేజీస్ దాకా తగ్గిపోయాను. సో ఎయిటీ కేజీస్ ఉండేదాన్ని. ఎయిటీ కేజీస్ ఉండేటప్పటికి సో పాప ఫీడింగ్ తీసుకుంటుంది. పాప ఫీడింగ్ తీసుకునేటప్పుడు ఇంకా ఆకలి ఎక్కువ వేస్తుందని చెప్పి బాగా తినేసేదాన్ని. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది అంటారు డెలివరీ ఆఫ్టర్ డెలివరీ తర్వాత వాటర్ ఎక్కువ తీసుకోకూడదు అని చెప్పి చాలామంది అన్నారు. సో వాటర్ ఎక్కువ తాగకూడదు అంటే, కాకపోతే నేనైతే ఎక్కువగా తాగేదాన్ని. ఎందుకంటే నా బాడీ వచ్చేసరికి ఎక్కువ వేడి అనమాట. నేను ఎక్కువగా మజ్జిగ వాటర్ ఎక్కువగా తాగుతూ ఉంటాను. సో అలాగా నేను వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండడం జరిగింది. అప్పుడు వాటర్ తాగినప్పుడు నా పొట్ట ఉంది చూసారా, ఒక బెల్లీలాగా ఇంత ఎత్తున ఉండేది. సో ఆ రకంగా నేను కూడా వాటర్ ఎక్కువగా తాగుతూనే ఉండేదాన్ని. నైట్ టైం అయితే టూ లీటర్స్ వాటర్ తాగేదాన్ని. నిజానికంట నైట్ టైము మనము టెన్ దాకా ఏదైనా సరే టెన్ తర్వాత నుంచి నైట్ మనం నిద్రపోయిన తర్వాత వాటర్ అనేది మనం ఎక్కువగా దాహం వేస్తే స్కిప్ లాగా కాస్త కాస్త నీళ్ళు తాగుతూ ఉండాలంట. సో అది నాకు తెలియక నేను నైట్ టైం ఏం చేసేదానంటే లీటర్ లీటర్లు వాటర్ తాగేసేదాన్ని. డే అంతా పని చేసుకుంటూ తిరిగేదాన్ని, వాటర్ చాలా తక్కువ తాగేదాన్ని. సో నైట్ వచ్చేసరికి ఎక్కువగా నీళ్లు తీసుకునేదాన్ని. సో నాకు ఒకటి గమనించాను, ఎందుకు నా పొట్ట తగ్గట్లేదు, సో నేను వాటర్ ఎక్కువ తాగుతున్నాను, సో నేను ఫుడ్ ఎక్కువ తీసుకోవట్లేదు, నేను ఎందుకు వెయిట్ లాస్ అవ్వట్లేదు, ఎక్కువ కూడా ఏం తినట్లేదు కదా, సో పాపకి నాకు ఆహారం కావాలి, పాపకి పాలు రావాలంటే నేను తినాలి కదా. సో దాని ఎక్కువ కూడా నేను తినే ఫుడ్ కంటే కూడా ఎక్కువగా ఏం తినట్లేదు. కాకపోతే ఇదివరకు టైము ఇప్పుడు రెండింటికి తినేదాన్ని. ఫస్ట్ అయితే నేను మూడు మూడున్నర లంచ్ టైం అనమాట. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఫస్ట్ టెన్ థర్టీ, ఇప్పుడు పాప పుట్టిన తర్వాత లెవెన్ థర్టీకి మారింది. సో పాపను చూసుకొని స్నానం చేయించుకొని అప్పుడు దాకా వాటర్ తాగుతూ ఉంటాను. పొద్దున్నే లేచి మజ్జిగ తాగుతాను, ఇంకా సబ్జా వాటర్ తాగుతాను. మెయిన్ ఏంటంటే మన బాడీ డీహైడ్రేషన్ అవ్వకుండా మన స్కిన్ బాగుండాలన్నా, సో మన వెయిట్ లాస్కి యూజ్ అవ్వాలంటే పొద్దున్న పూట గ్లాస్లో సబ్జా వేసుకొని తాగితే చాలా మంచిదనమాట. సో మనం కొందరు అంటూ ఉంటారు వేడి నీళ్ళల్లో సబ్జా వేసుకొని తాగితే వెయిట్ లాస్ అవుతారు. దీనికంటే కూడా మనం సబ్జా రోజువారీ తిరుగుతూ కూడా ఒక వాటర్ బాటిల్లో ఒక లీటర్ వాటర్లో కొంచెం సబ్జా దాంట్లో వేసేసి మనం అటు ఇటు తిరుగుతూ పనులు చేసుకుంటున్నప్పుడు ఆ లీటర్ వాటర్ తాగేస్తే సరిపోయిద్ది. సో నేను అలాగా మార్నింగ్ టైం ఏం చేస్తానంటే పొద్దున్నే మజ్జిగ నీళ్లు తాగుతాను. దాని తర్వాత వచ్చేసరికి సబ్జా తాగుతాను అనమాట. సబ్జా అనేది చాలా బాగా యూజ్ అయిద్దండి. నేను సబ్జా తాగినప్పుడు చాలా బాగా అంటే ఫస్ట్ నా బెల్లి అనేది కాస్త తగ్గింది. నా బెల్లి ఇంతలా ఉండేదనమాట. సో నేను సబ్జా తాగుతున్నప్పుడు నా బెల్లి తగ్గింది. ఇంకొకటి ఏం చేశానంటే టూ మంత్స్ నేను మార్నింగ్ లేవంగానే వేడి నీళ్ళు వేడి నీళ్ళల్లో వచ్చేసరికి నేను వామ్ వేసుకునేదాన్ని. ఒక స్పూన్ వామ్ వేసి కొంచెం అల్లం ముక్క వేసి బాగా మరిగించి వడగట్టుకొని తాగేసేదాన్ని అనమాట. సో డైలీ ఒక పెద్ద గ్లాస్ తాగేదాన్ని. అలా తాగుతున్నప్పుడు కూడా నాకు వెయిట్ లాస్ అనేది జరిగింది. Weight loss two three K Gs దాకా నేను తగ్గాను ఆటోమేటిక్గా, నేను తెలియకుండానే. సో అలా రెండు కిలోలు తగ్గిపోయాను అనమాట. సో అలా టూ మంత్స్ డైలీ తాగాను. సో ఏదైనా సరే మనం ఎక్కువగా లాంగ్ ప్రాసెస్లో తీసుకోకూడదు అని చెప్పి నేనేం చేశానంటే ఒక రెండు నెలలు తాగేసి ఆపేశాను. ఇప్పుడు ప్రజెంట్ నేను తాగుతున్నది ఏంటంటే మార్నింగ్ టైము సబ్జా వాటర్ తాగుతున్నాను. సబ్జా వాటర్ తాగితే చాలా హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. మన బాడీలో డీహైడ్రేషన్ ఉన్నా తగ్గిద్ది, మన స్కిన్ గ్లోనెస్ పెరిగిద్ది. చాలామంది అడుగుతున్నారు, అక్క మీ ఫేస్ డెలివరీ తర్వాత కూడా మీ ఫేస్ బాగా గ్లోగా ఉంది, షైనింగ్గా ఉంది, ఏంటక్క అని చెప్పి. సో సబ్జా వాటర్ తాగితే మన స్కిన్కి మంచిది, మన ఆరోగ్యానికి మంచిది, మన స్కిన్లో మెరుపు వచ్చేసిద్ది, మన హెయిర్ కూడా బాగా గ్రోత్ అయ్యిద్ది, మన హెయిర్లో కూడా షైనింగ్ వచ్చింది అనమాట. సో సబ్జా వాటర్ తాగితే మనకు తెలియకుండానే మన బాడీలో చేంజెస్ చాలా వచ్చేస్తాయి. సో ఇప్పుడైతే ప్రజెంట్ సబ్జా నీళ్లు తాగుతున్నాను. ఇంకొకటి, ఇంతకుముందు నేనేం చేశానంటే వెయిట్ లాస్ అయిపోవాలి, నేను చాలా లావ్ అయిపోయాను, నేను మంచి మంచి డ్రెస్సులు వేసుకోవాలి, డ్రెస్ వేసుకోవాలంటే నాకు బెల్లి కనిపిస్తుంది అని చెప్పి అసలు ఒక టెన్ డేస్ దాకా నేను నిద్రపోలేదు. నిజానికి చెప్పాలంటే టెన్ డేస్ దాకా డైలీ ఫోన్లో రీసెర్చ్ చేస్తున్నా, ఏం చేయాలి, నాకు డెలివరీ తర్వాత బెల్లి వచ్చేసింది, నేను ఏ డ్రెస్ వేసుకున్నా కూడా చాలా చండాలంగా కనిపిస్తుంది, చీర కట్టాలంటే పొట్ట ఇంతెత్తున కనిపిస్తుంది. సో నాకు ఫస్ట్ ఏ డ్రెస్ వేసుకోవాలంటే కూడా నాకు బెల్లి కనిపిస్తే మటుకి చాలా అన్ఈజీగా ఫీల్ అవుతాను ఫస్ట్ నేను. ఇప్పుడనే కాదు, నాకు చిన్నప్పటి నుంచి కూడా ఎవరన్నా సరే ఫ్లాట్గా ఉండి, పొట్ట ఫ్లాట్గా ఉండి డ్రెస్ ఎవరన్నా వేసుకుంటే ముద్దుగా అనిపిస్తే అలాగే చూస్తాను, బాగున్నారు అని చెప్పి. సో అలాంటి మనస్తత్వం అన్నమాట. సో పక్కనున్న వాళ్ళు బాగున్నారనే చూస్తాను, నేను కూడా అలా ఉండాలని ప్రతి వాళ్ళు కోరుకుంటారు కదా. సో నేను కూడా అలాగే కోరుకుంటూ ఉంటాను అనమాట. దాని తర్వాత ఏమైందంటే పది రోజులు ఆలోచించి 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 ఇంకా తప్పదు, నేను వెయిట్ లాస్లో జాయిన్ అవ్వాల్సిందే అని చెప్పి మన యూట్యూబ్లో వెన్నెలా డైట్ అని చెప్పి హల్చల్ అవుతుంది. సో పెరుగు పచ్చడి ఆంటీ ఫేమస్ అయ్యారు కదా, తను వెయిట్ లాస్ అయిపోయారు అని చెప్పి ఆ సిస్టర్ అనమాట. సో పెరుగు పచ్చడి ఆంటీ అని చెప్పి అందరు పిలుస్తున్నారు కదా, సో మామూలుగా చెప్తున్నాను అనమాట. ఆ సిస్టరు నాకు చాలా మంచి సిస్టర్ అనమాట. నేను టిక్టాక్ నుంచి ఆ సిస్టర్ నాకు బాగా తెలుసు. నేను అనుకున్నాను, ఏంటి సిస్టరు ఇంత సన్నగా ఉండిపోయారు, ఇంత సన్నగా ఎలా అయిపోయారు, చాలా లావుగున్నారు కదా అని చెప్పి. సో నేను చూసి ఆ వెన్నెలా డైట్కి ఫైవ్ హండ్రెడ్ ప్లే చేశాను అనమాట. సో ఆన్లైన్ కన్సెక్షన్ అంటే ఆన్లైన్ ఫీజు అంటే సరే అని చెప్పి ఆన్లైన్లో నేను పే చేశాను. పే చేసిన తర్వాత టూ డేస్ తర్వాత వాళ్ళ కాల్ వచ్చింది. సో నేను అన్నాను, నేను feeding mother అండి, పాపకి సిక్స్ మంత్స్, నేను వెయిట్ లాస్ చేయొచ్చా అంటే, లేదండి మీరు వెయిట్ లాస్ చేయకూడదు అని చెప్పి పాపం వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ నేను కట్టిన ఫైవ్ హండ్రెడ్ నాకు రిటర్న్ వేసేసారనమాట. సో పాప ఫీడింగ్ అప్పుడు ఎట్లాంటి వెయిట్ లాస్ అవ్వదండి, మీరు ఇప్పుడే తీసుకోబాకండి, సో మీరు ఏం చేసినా సరే పాపకి ఎఫెక్ట్ పడిద్ది అన్నారు. సో అందుకని చెప్పి నేను సైలెంట్గా అయిపోయాను. ఆ పది రోజుల్లో నేనేం చేశానంటే, పుల్కా పొద్దున బ్రేక్ఫాస్ట్ పుల్కా తిన్నాను, మధ్యాహ్నం పుల్కా తిన్నాను, ఈవినింగ్ ఆరింటికల్లా ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకొని తిని ఆరింటికి ఫుడ్ మానేసేదాన్ని. నైట్ కల్లా టెన్ కల్లా నిద్రపోయేదాన్ని అనమాట. సో మార్నింగ్ లేవంగానే చూడండి పాప, నేనైతే వెయిట్ లాస్ అయ్యాను. రెండు మూడు రోజులకే త్రీ కిలోస్ తగ్గిపోయాను నేను. నా బాడీలో చేంజెస్ నాకు తెలిసిపోతుంది. కాకపోతే పాప నా దగ్గర ఫీడింగ్ తీసుకుంటుంది. చూడండి నా పరిస్థితి ఎలా ఉందంటే కళ్ళు తిరుగుతున్నాయి, ఒకవైపు పాప ఫీడింగ్ తీసుకుంటుంది, అసలు కాళ్ళు చేతులు నాకైతే ఆడట్లేదు. ఎలా ఉందంటే విపరీతమైన నీరసము. రెండు రోజులైతే నేను ఎలాగైనా సరే వెయిట్ లాస్ అవ్వాల్సిందే అని చెప్పి అది వెయిట్ లాస్ ఫుడ్ అనేది తీసుకొని తిన్నాననే కానీ టూ డేస్ తర్వాత ఎఫెక్ట్ నాకు తెలిసిందండి. సో అప్పటి నుంచి దేవుణ్ణి క్షమించమని కోరుకుని నా పిల్ల పరిస్థితి, నా పాప ఆరోగ్యంగా ఉంటే చాలు, వెయిట్ లాస్ జీవితంలో ఎప్పుడైనా అవ్వచ్చు అని చెప్పి ఇంకా వెయిట్ లాస్ అనేది వదిలేశాను అనమాట. సో నా వెయిట్ లాస్ జర్నీ అయితే ఇదనమాట. నేను వెయిట్ లాస్ చేయాలనుకున్నా కూడా చెయ్యాలి, నేను తగ్గాలి అనే ఆలోచనలో ఉంటే తగ్గరండి. నిజంగా ఇది వాస్తవము. నేను వెయిట్ లాస్ తగ్గిపోవాలి, నేను చాలా లావుగున్నాను, నేను ఎలా తగ్గాలి ఏంటి అదే ఆలోచన అదే డిప్రెషన్లో ఉంటే మటుకి నేను వెయిట్ లాస్ అస్సలు అవ్వలేదు. సో నా విషయం గురించి చెప్తున్నాను. వెయిట్ లాస్ అనేది నేను ఎప్పుడు తగ్గాలి, నాకేంది ఇలా ఉంది, నేను ఇంతలా ఉన్నానేంది, నా పొట్టేంది ఇంతలా ఉంది, అసలు ఏంది నేను ఇంత వికారంగా ఉన్నానేంది, నేను తొందరగా తగ్గి తగ్గిపోవాలి అనే ఆలోచన మన మైండ్లో పెట్టుకొని అదే ఆలోచిస్తూ ఉంటే నిజానికి తగ్గరు, ఇంకా లావ్ అయిపోతారు. ఎందుకంటే మన బాడీలో హార్మోన్స్ అనేది మంచి హార్మోన్స్ అనేది రిలీజ్ అవ్వకుండా మనం టెన్షన్ పడుతూ హార్మోన్స్ రిజీ రిలీజ్ అవుతాయి చూసారా, మనకు తెలియకుండానే మన బాడీలో లావు వచ్చేసిద్ది అనమాట. సో మనం ఏంటంటే నా వెయిట్ లాస్ నిజానికి వెయిట్ లాస్ అవ్వాలి అనే ఆలోచన మానేసి నా అంతటా నేను సైలెంట్గా డైలీ ఫుడ్ నేను ఎలా తింటానో అలా తింటూ తిరుగుతుంటేనే ఆటోమేటిక్గా నాకు తెలియకుండానే నేను వెయిట్ లాస్ అయిపోయాను. నేను వెయిట్ లాస్ అవ్వాలి, నేను ఏ వెయిట్ లాస్లో ఏ జాయిన్ అవ్వాలి, నేను అది తినాలి, ఈ ఫుడ్ తినకూడదు, అన్నం తినకూడదు, ఉత్త చపాతీ తినాలి, జస్ట్ ఫ్రూట్స్ తినాలి, చియా సీడ్స్ తినాలి, పొద్దున్నే సబ్జా వాటర్ తాగాలి, ఇంకొచ్చేసి మార్నింగ్ టైము బ్రేక్ఫాస్ట్ అనేది ఏం చేయకుండా స్కిప్ చేసేయాలి, ఇలాంటి ఆలోచనలతో ఉన్న పది రోజుల్లో నేను వెయిట్ లాస్ అవ్వలేదు. మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. సో అందుకని నేను చెప్తున్నానని, ఎవరన్నా సరే ఆఫ్టర్ డెలివరీ తర్వాత వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్లో నేను జాయిన్ అవ్వాలి, నేను ఫుడ్ తీసుకోవాలి, నేను ఫుడ్ ఇలాంటి ఫుడ్ తినాలి, పాపకి పాలు ఇస్తూనే నేను తగ్గాలి అనుకోవడం మన భ్రమ అనమాట. సో పిల్లలకి పాలు ఇచ్చేవాళ్ళు, నేను చెప్తున్నాను నా సలహాగా, పిల్లలకి ఫీడింగ్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు వెయిట్ లాస్ గురించి అసలు ఆలోచించబాకండి. ఎందుకంటే ఇప్పుడు మనం పాలు పిల్లలకి ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు గట్టిగా పుష్టిగా ఉంటేనే వాళ్లకు జీవితకాలము, మనం ఇప్పుడు ఇచ్చే ఫీడింగే వాళ్ళకి జీవితకాలము, వాళ్ళు ఆరోగ్యపరంగా బాగుంటారనమాట. సో మనం తొందరపడి మనం వెయిట్ లాస్ ఇవ్వ వెయిట్ లాస్ అవి అయిపోవాలి, వాళ్ళకి పాలు మానిపించేసి డబ్బా పాలు పట్టామనుకోండి, పిల్లలకి జీవితకాలం వాళ్ళకి బాధ తప్పదు. ఎందుకంటే ఏ అనారోగ్యం వచ్చినా సరే, ఇప్పుడు చూడండి మా సారమ్మకి హెల్త్ బాగోలేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ గారు అడుగుతున్నారు, మదర్ ఫీడింగా బాటిల్ ఇస్తున్నారా అంటే, లేదు మదర్ ఫీడింగ్ అంటే ఏం పర్వాలేదు, మదర్ ఫీడింగ్ కదా పాపకి ఏం కాదు, మీరు అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫీవరు తగ్గిపోయిద్ది, జస్ట్ మోషన్స్ ఏం కాదు, తల్లి పాలు స్వచ్ఛమైన పాలు, తల్లి పాలు ఇచ్చేది ఎలాంటి ఇది ఉండదనమాట. పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు, చాలా పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు, పిల్లలు చాలా పుష్టిగా కూడా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మ పాలు ఇస్తున్న వాళ్ళందరూ పిల్లలకి హెల్త్ బాగోకపోతే మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. పిల్లలకి మనం ఎప్పుడైతే బయట పౌడరు, బయట అమ్మే ప్రోడక్ట్స్ తీసుకొచ్చి పాలు తాగిస్తామో పిల్లలకి హెల్త్ పరంగా ఏమన్నా బాగోలేకపోతే అప్పుడు భయపడాలి, కానీ తల్లి పాలతోటి భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి డాక్టర్ గారు నాకు చెప్పారు. చెప్పిన తర్వాత అప్పుడు నేను ఆలోచించాను, నిజానికి పిల్ల ఇంపార్టెంట్ కదా నాకు, బాడీ తీరు ఏముంది, ఈరోజు కాకపోతే రేపు మార్చుకోవచ్చు, ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కాకపోతే మూడు సంవత్సరాల తర్వాత నేను హెల్త్ పరంగా అప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు నా ప్రజెంటు మా పాప హెల్త్ కదా, నేను వెయిట్ లాస్ ఎందుకు అవ్వాలి, సో ఇలా ఉన్నా నేను బాగానే ఉన్నాను కదా, నాకు ఏమైంది ఈ వెయిట్ లాస్ వెయిట్ లాస్ అని చెప్పి ఎందుకు ఇలా పరుగులు పెడుతున్నానని చెప్పి మైండ్లో నుంచి నిజానికి ఆ వెయిట్ లాస్ అనే పదాన్ని నేను తీసేసానండి. తీసేసిన తర్వాత ఆటోమేటిక్గా నేను తగ్గిపోయాను. ఇప్పుడు నేను బాడీ తత్వాన్ని బట్టి ఇది తినాలి అది తినాలి నేను అనుకోవట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దున్నే మనము నిద్ర లేవగానే వాటర్ తీసుకోండి. మీరు వాటర్ ఎంత తాగగలిగితే అంత తాగండి. లీటర్ కానీ రెండు లీటర్లు కానీ ముందు వాటర్ తాగిన తర్వాతే బ్రేక్ఫాస్ట్ చేయండి. అంటే నా సజెషన్గా చెప్తున్నాను. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఒక గంట రెండు ఒక గంట గంటన్నర తర్వాత మళ్ళీ వాటర్ తాగండి. వాటర్ తాగి మీకు నచ్చింది అన్నం తినాలనుకుంటే అన్నం తినండి, ఫ్రూట్స్ తినాలనుకుంటే ఫ్రూట్స్ తినండి, మీకు నచ్చినట్టు మీరు ఉండండి. కాకపోతే నైట్ టైము ఎర్లీగా సెవెన్ సెవెన్ థర్టీ కల్లా డిన్నర్ చేసేసి టెన్ థర్టీ కల్లా నిద్రపోండి. టెన్ థర్టీ కల్లా నిద్రపోతే ప్రశాంతంగా మనము మార్నింగ్ టైం లెగవంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీ అనేది రిలాక్స్గా ఉండిద్ది. మన బాడీలో ఏమన్నా సరే కొవ్వు పదార్థాలు ఎక్కువ ఉన్నా సరే మనం నైట్ సెవెన్ థర్టీ కల్లా తినేస్తాం కాబట్టి నైట్ అంతా పొట్ట ఖాళీ ఖాళీగా ఉంటుంది కాబట్టి మనం ఏం తినకపోయినా సరే మా మన కొవ్వు అనేది కరగడానికి చాలా బాగా యూజ్ అయిద్ది అనమాట. అదే మనం నిద్రపోయేటప్పుడు కూడా ఏదో ఒకటి తిని పదకొండింటికి పన్నెండింటికి తిని నిద్రపోయితే వెయిట్ లాస్ అవ్వరండి. అది నేనైతే చెప్తున్నాను. సో నేనైతే ఎయిట్ తర్వాత ఎయిట్ థర్టీ తర్వాత అయితే ఏమి తినట్లేదు. సో ఎయిట్ లోపల ఏదో ఒకటి తినేస్తున్నాను అనమాట. ఎయిట్ తర్వాత నిద్రపోయేటప్పుడు మటుకి కాస్త తాగితే పాలు తాగుతాను, లేదంటే అది కూడా ఒక్కొక్క రోజు తాగను అనమాట. సో కంపల్సరీగా పాలు అనేది తాగితే హెల్త్కి చాలా మంచిది. ఫీడింగ్ ఇచ్చే మదర్స్ కోసం చెప్తున్నాను. డైలీ మనం ఒక గ్లాస్ పాలు తాగితే మన బాడీలో కాల్షియం అనేది తగ్గకుండా ఉండిద్ది. పాపకి ఫీడింగ్ ఇస్తున్న వాళ్ళకి మనకి చేతుల్లో నొప్పి వచ్చిద్ది, ఇంకా మోకాళ్ళలో నొప్పి వచ్చిద్ది, కింద కూర్చుని లెగవలేరు. కంపల్సరీగా ఫీడింగ్ మదర్స్ అనేది కాల్షియం టాబ్లెట్ రోజుకు ఒకటైనా వేసుకోవాలి అని చెప్తారు. ఒకవేళ కాల్షియం టాబ్లెట్లు వేయలేని వాళ్ళు డైలీ కంపల్సరీ ఒక గ్లాస్ పాలు తాగండి. పాలు తాగితే మన ఆరోగ్యపరంగా కూడా మనం బాగుంటాము, మనం స్కిన్ కూడా బాగా ఉండిద్ది అనమాట. కాస్త పాలు తాగితే మనం కూడా యవ్వనంగా కనిపిస్తూ ఉంటాము. ఏజు ఎక్కువ పడే కొద్దీ కూడా మనం హెల్త్ పరంగా అయితే మనం ఎక్కువగా తీసుకుంటూనే ఉండాలి. సో అదనమాట. సో నా వెయిట్ లాస్ జర్నీ అయితే ఇదండి. నేనైతే ఎట్లాంటి వెయిట్ లాస్ అయితే చేయలేదు, ఆటోమేటిక్గా అలాగే తగ్గిపోయాను. నేనేం తిన్నానో రెండు రోజుల్లో నేను చేసిన తప్పు అయితే మీరు చేయబాకండి. నేను రెండు రోజులు చాలా సఫర్ అయిపోయాను. రెండు రోజులు పులకాలు తిని ఆరోగ్యపరంగా చాలా నీరసం అయిపోయాను అనమాట. రెండు రోజుల తర్వాత వచ్చిన నీరసానికి నేను రెండు రోజుల డైట్ ఏమో కానీ పది రోజులు తినే సో నేను చేసిన తప్పు మీరెవ్వరూ చేయబాకండి. వెయిట్ లాస్ అవ్వాలి అవ్వాలి అని చెప్పి టూ డేస్ నేను పులకాలు తిని చూడండి అసలు ఎంత నీరసం వచ్చిందో నాకు. అంత ఇంత నీరసం రాలేదు. నిజానికి హెల్త్ పరంగా చాలా దెబ్బతిన్నాను. ఎందుకంటే ఫీడింగ్ ఇస్తూ ఒకవైపు డైట్ చేయాలనుకుంటే అది కాదు. మనం డైట్ చేయాలి, లావు తగ్గాలి అనే మాట ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పిల్లలకి ఫీడింగ్ ఇచ్చేటప్పుడు బ్రెయిన్లో నుంచి తీసేస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతారు. సో మనము వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఫీడింగ్ మదర్స్ పాపకి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా తగ్గిపోతున్నారు. ఎందుకో తెలుసా? పాప వెనకాల మనం వాకర్లో వేసి పాపకి తినిపించాలని చెప్పి పాప వాకర్లో నుంచి అటు ఇటు తిరుగుతుంటే తన వెనకాలే తిరుగుతూ తిరుగుతూ ఆటోమేటిక్గా సగం తగ్గిపోతున్నారు. సో నేను కూడా కాస్త వెయిట్ లాస్ అయ్యాను. సారమ్మ కోసము ఒక చోట తను నిలవట్లేదు, అటు ఇటు పరుగులు పెడుతుంది. ఆ పరుగుల్లోనే సారమ్మని పట్టుకోవాలి అని చెప్పి నేను కాస్త వెయిట్ లాస్ అయిపోయాను. సో అలా కూడా చాలామంది వెయిట్ లాస్ అయిపోతారు. సో తొందరపడబాకండి. వెయిట్ లాస్ అనేది నా వెయిట్ లాస్ జర్నీ అయితే మీతోటి చెప్పేశాను నేను. సో మీరేమన్నా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ప్లీజు పాపకి ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మటుకి ఎలాంటి డైట్స్ చేయబాకండి. ఫీడింగ్ ఆపేసిన తర్వాత మీరు ఎలాంటి డైట్ చేసినా కూడా తగ్గిపోతారు. సో మార్నింగ్ టైము కంపల్సరీ మీరు వాటర్ తాగండి, సబ్జా వాటర్ తాగండి, లేదంటే మజ్జిగ తాగండి. ఇంకోటి వచ్చేసరికి వామ్ వాటర్ తాగండి. వామ్ వాటర్ అంటే ఏమీ లేదు, నీళ్ళు నీళ్ళల్లో వామ్ వేసి మరిగించి దాంట్లో అల్లం ముక్క వేసైనా తాగొచ్చు. అల్లం తాగలేను అనుకున్న వాళ్ళు జస్ట్ వామ్ వేయచ్చు, దాంట్లో కాస్త జీలకర్ర వేయచ్చు. ఇంకా వచ్చేసి ఏమంటారు దాన్ని, సోప్ సోప్ వాటర్ తాగొచ్చు. ఇలాంటివి మార్నింగ్ టైం తాగితే కాస్త హెల్త్ పరంగా కూడా బాగుండిద్ది. సో కాస్త మనకు వస్తున్న బెల్లి అనేది కూడా కాస్త తగ్గిద్ది. పొట్ట ఉబ్బరంగా ఉన్నా సరే ఆ ఉబ్బరం తగ్గిద్ది. ఫస్ట్ ఫ్రీ మోషన్ అవ్వకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా ఫ్రీ మోషన్ అయిపోద్ది. మార్నింగ్ కాస్త వేడి నీళ్ళు తాగితే మన బాడీలో ఉన్న చెడు మొత్తం బయటికి వెళ్ళిపోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనం నైట్ అంతా ఏం తినకుండా తాగకుండా నిద్రపోతాం కాబట్టి మార్నింగ్ లేవంగానే మనం వేడి వేడి నీళ్ళు తాగితే ఆ పేగులలో ఉన్న పదార్థాలు, వేస్ట్ పదార్థాలు అన్నీ మనం మోషన్ రూపంలో వెళ్ళిపోయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రీ అయిపోతాం అన్నమాట. సో అందుకని చెప్తున్నాను, నా వెయిట్ లాస్ అయితే నా వెయిట్ లాస్ జర్నీ అయితే ఇలాగండి. సో నేను కూడా వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పి పిచ్చి పిచ్చి పనులన్నీ చేశాను. భలే దెబ్బ పడింది నాకు అసలు. సో అందుకని వెయిట్ లాస్ అనే మాటని వదిలేసి ప్రశాంతంగా తిని తిరుగుతుంటేనే ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అయిపోయాను. వెయిట్ లాస్ అవ్వాలి వెయిట్ లాస్ అవ్వాలి, నేను ఇంతలా ఉన్నాను అంతలా ఉని మానసికంగా ఆలోచించుకున్నప్పుడు అసలు వెయిట్ లాస్ అవ్వలేదు. సో అది ఫ్రెండ్స్ నా వెయిట్ లాస్ జర్నీ అయితే. సో మీరందరు బాగున్నారు కదా, క్షేమంగా ఉన్నారు కదా. ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బెల్ బటన్ ఉండిద్ది నొక్కేసేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీ దాకా నోటిఫికేషన్ వచ్చింది. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు క్షేమంగా ఉండండి, సురక్షితంగా ఉండండి. Bye bye, take care friends, bye.